పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. దొరవారి సత్రం మండల కేంద్రంలో జరిగిన నెలబల్లి సొసైటీ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా సొసైటీ చైర్మన్గా ముప్పాళ్ల శ్రీహరి రెడ్డి మరియు డైరెక్టర్లుగా సంచి విజయ్ కుమార్, సుబ్రహ్మణ్యంల చేత ఆమె ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఆదర్శ సొసైటీ అధ్యక్షులుగా అండగా ఉండాలని, అదేవిధంగా చివరి రైతు వరకు యూరియాను అందుబాటులో ఉంచాలని అన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాబోయే పంచాయతీ ఎన్నికల్లో పార్టీ కోసం గత ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి స్థానం లభిస్తుందని, కష్టపడి మండలంలోని అన్ని పంచాయతీలను గెలుచుకుని తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి బహుమతిగా ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Sullurpeta marketing committee chairman Akuthota Ramesh, Naidupeta marketing committee chairman Uyyala Praveen, Sri Chengalamma trust board మాజీ చైర్మన్ ముప్పాళ్ల వెంకటేశ్వర రెడ్డి, దొరవారి సత్రం మండలం పార్టీ అధ్యక్షుడు వేమసాని శ్రీనివాసులు నాయుడుతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, కందల కృష్ణారెడ్డి మరియు ఇతర నేతలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఎవరినైతే నిర్ణయించినారో
ఇక్కడ ఉండే వాళ్ళు సర్పంచ్లు అవుతారు. మేము అందరూ ప్రతిపక్షంలో ఉన్నాం, ఇంకెప్పుడు అధికారంలో ఉంటామమ్మా. ఈ తర్వాత కూడా మన ప్రతిపక్షం ఇంక లేదు, మనకి అయిపోయింది. ఇంక మనం ఎప్పుడు అధికారంలో ఉంటాం. మరి అందరూ అధికారం
గారికి, ఎండిఓ గారికి
సభకు అధ్యక్షత వహించిన అందరూ.
చైర్పర్సన్గా సంఘ చట్టాలు, సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలు, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాలు పరిధిలో పరిధికి లోబడి సంఘములోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో నిస్వార్థంగా పనిచేస్తూ సొసైటీ ఆర్థికాభివృద్ధిని పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వ్యవసాయ సహకార సంఘ పర్సన్గా సంఘ చట్టాలు, సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలు, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాలు పరిధి పరిధికి లోబడి సంఘంలోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో స్వార్థంగా పనిచేస్తూ సొసైటీ అభివృద్ధిని పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సుబ్రహ్మణ్యం అనే నేను నెలవల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పర్సన్గా సంఘ చట్టాలు, సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలు, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాలు పరిధిలోకి లోబడి సంఘంలోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో నిస్వార్థంగా పనిచేస్తూ సొసైటీ ఆర్థిక అభివృద్ధిని పెంపొందిస్తూ అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన నెలబల్లి pacs అధ్యక్షులుగా అటు శ్రీహరి రెడ్డి గారు, అలాగే డైరెక్టర్లుగా విజయ్ గారు, అలాగే సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు కష్టపడిన వారే. మనము మన నియోజకవర్గంలో ఎనిమిది పిఏసిఎస్లు ఇవ్వడం జరిగింది, ఒక ఎఫ్ఎస్సిఎస్ ఇవ్వడం జరిగింది, రెండు సూళ్లూరుపేట అటు నాయుడుపేట ఏఎంసీ చైర్మన్లు కూడా నియమించడం జరిగింది. కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా మనకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటది. వాళ్ళకు అనుగుణంగా ఇప్పుడు కూటమి అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి మనం ముందుకెళ్తున్నాం కాబట్టి అందరినీ కూడా నాయకుల్ని కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు పదవులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఉన్న అందరు కూడా కష్టపడిన వాళ్ళే. ఒకప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా నాన్నగారు చెప్పినట్టు ఆయన ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత ఆయన వెనక నడిచి పార్టీని బలోపేతం చేస్తూ అందరు కూడా పార్టీ కష్టపడి ఈరోజు నేను ఎన్నికైన తర్వాత కూడా కొత్తగా వచ్చానని కూడా కొత్తగా వచ్చినా కూడా నన్ను ముందుకు నడిపి ప్రచారంలో అందరూ కూడా నా వెనక నడిచి ఈరోజు నా గెలుపుకి కారణం ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకారంతోనే ఈరోజు నేను గెలిచి ఇక్కడ నిలబడడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కొంతమంది కష్టపడ్డ నాయకులకి కొంత సమయం పడుతుంది, ఎందుకంటే క్యాస్ట్ బేస్ చేసుకొని అలా కొన్ని పదవుల్ని నియమించడం జరుగుతుంది. అలా పదవులు రాని వాళ్ళు మేము కష్టపడలేదని మీరు ఫీల్ అవ్వక్కర్లేదు. తర్వాత మనకి మీకు తప్పకుండా అవకాశాలు, పార్టీలో కష్టపడ్డ వాళ్ళకి తప్పకుండా అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఎంత నిబద్ధతగా పనిచేశారో, మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి దగ్గరలోనే, దానికంటే భిన్నంగా కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ కి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తుకోవాలంటే మన కార్యకర్తలు ఒక ఆలోచనలో పడ్డారు. మనం జెండా ఎత్తుకొని, తెలుగుదేశం జెండా ఎత్తుకొని బయటకు పోతే కేసులు పెడతారేమో, ఇబ్బంది పెడతారేమో, మనకెందుకబ్బా ఎవరు పెద్దోళ్ళు ముందుకు రావడం లేదని చెప్పని ఆలోచనలో ఉన్నారు కార్యకర్తలంతా. ఆ సమయంలో ఇదే నవంబర్ నెలలో ఇరవయో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి, నిన్ను సూళ్లూరుపేట ఇన్ఛార్జిగా పెడుతున్నాం సుబ్రహ్మణ్యం, చేస్తావా అని చెప్పని అడిగారు. మీరు ఆ ఏది ఆదేశిస్తే చేస్తాం సార్ అని చెప్పి చెప్పాం. మరి ఆ రోజు నుంచి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అసలు ఏమి లేదు, తెలుగుదేశం పార్టీ జెండా పట్టేవాడు లేడని చెప్పి మరి స్టేజ్ మీద ఉన్న నాయకులు, స్టేజ్ ముందు ఉన్న నాయకులు అందరూ కూడా కలిసి మేముంటాం నీ వెనక, చంద్రబాబు గారి నాయకత్వంలో మనం అందరం పనిచేస్తాం, మీరు ముందుకు రండి అని చెప్పని మరి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ కూడా సంఘటితంగా పోరాటం చేశారు.
చాలు చాలు పోయమ్మా. ఎడిటింగ్ చేస్తే ఇంకా తెల్లగా అయిపోతుంది.
మరి ఎన్నికలు వచ్చాయి. ఈ రాష్ట్రంలో వైసీపీ దాటికి ఎట్లా బా ఎన్నికలు జరుగుతాయో జరగవా, వాళ్ళే మనల్ని అందరినీ అరెస్ట్ చేయించి పోలీసుల ద్వారా ఓట్లు వేయించుకుంటారేమో అని చెప్పి ఒక భయాందోళనలో ఉన్నారు ప్రజలంతా. ఎన్నికలు సమీపించే కొద్దీ అవన్నీ కూడా పటాపంచలైపోయినాయి. ఈ రాష్ట్ర ప్రజలు ఒక నాయకత్వం కోసం, చంద్రబాబు గారి నాయకత్వం కోసం ఎదురు చూశారు. ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ రాష్ట్రంలో ప్రజా రంజక పరిపాలన కొనసాగించే వ్యక్తి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ముక్త కంఠంగా ఎదురు చూశారు. ఎన్నికలు రానే వచ్చాయి. వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపి నూట యాభై ఒక్క సీట్లని కేవలం పదకొండు సీట్లకే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు మన కార్యకర్తలు. మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాకు గర్వకారణం, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఇరవై తొమ్మిది వేల మెజార్టీ ఎప్పుడూ రాలేదు. ఇది కార్యకర్తల కష్టము, వాళ్ళ విజయం అని చెప్పని కూడా నేను మనం చేస్తాను. నా కుమార్తెను ఆదరించారు, అభిమానించారు, అందరూ గెలిపించారు. మరి ఆమెను కూడా నీవు ఎక్కడో డాక్టర్గా పనిచేస్తున్నది, ఆమె ఈ నియోజకవర్గంలో ఎక్కడ తిరుగుతా తప్ప పసిబిడ్డని తీసుకొచ్చి పెట్టారని చెప్పని అందరూ ఆలోచించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్టా ఇట్టా ఆలోచించడు. ఆమెతో మాట్లాడడం కూడా లేదు ఎప్పుడు కూడా. ఆమె ఫోటో పంపించాం, ఆమె పేరు పంపించమంటే ఆ ఫోటో చూస్తే నెలవ సుబ్రహ్మణ్యం కూతుర్ని ఎంపిక చేస్తున్నాం సూళ్లూరుపేట నియోజకవర్గానికి అని ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున సీనియర్లను కూడా పక్కన పెట్టి మొట్టమొదటిగా మన డాక్టర్ విజయశ్రీ గారిని ఎంపిక చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏ విధంగా ఆలోచించిందో ఆవిలిస్తే పేగులు లెక్క పెడతాడు ఆయన. అలాంటి పరిస్థితి మన నాయకుడు.